మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
Breaking చూస్తున్నాం. ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో సోమవారం సాయంత్రం జరిగినటువంటి పేలుడు ధాటికి మొత్తం కూడా దేశం ఉలిక్కిపడింది. తెలంగాణ రాజధాని హైదరాబాద్ నగరం వ్యాప్తంగా కూడా ఒక్కసారిగా పూర్తిగా అప్రమత్తమైనటువంటి పరిస్థితి ఉంది. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా నివారించడానికి నగర పోలీసులు, భద్రతా సంస్థలు హై అలర్ట్ ప్రకటించి విస్తృతంగా తనిఖీలు కూడా ముమ్మరం చేసిన పరిస్థితి ఉంది. ఢిల్లీలో కారులో జరిగినటువంటి పేలుడు తీవ్రత, దాని వెనుకున్నటువంటి ఉగ్రవాద కుట్ర ఏమైనా ఉందా అని అనుమానాలు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో దేశంలో ప్రధాన నగరాలు అన్నింటిలో కూడా భద్రతను ఎక్కడికక్కడ కట్టుదిట్టం చేసిన పరిస్థితి ఉంది. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ రాష్ట్రాలను అలర్ట్ చేసింది. ఈ నేపథ్యంలో హైదరాబాద్ నగర పోలీస్ కమిషనరేట్ పరిధిలో కీలకమైనటువంటి తనిఖీలు చేపట్టిన పరిస్థితి ఉంది. పాత బస్తీలో విస్తృతంగా తనిఖీలు చేస్తూ ఉన్నారు. రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు, మెట్రో స్టేషన్లు అన్ని చోట్ల కూడా, జనసమర్థ ప్రాంతాలన్ని చోట్ల కూడా తనిఖీలు కొనసాగుతున్నాయి. బాంబ్ స్క్వాడ్తో ఎక్కడికక్కడ తనిఖీలు చేపడుతున్న పరిస్థితి ఉంది. ఎక్కడైనటువంటి కార్లు పార్కింగ్ చేసినా సరే, ఎక్కువ రోజుల పాటు పార్కింగ్ ఉన్నటువంటి వెహికల్స్ అయినా సరే, లేదంటే అనుమానిత వస్తువులు ఏవైనా ఉంటే, బ్యాగులు కావచ్చు, టిఫిన్ బాక్సులు కావచ్చు, ఇలాంటివి ఏవైనా ఎక్కడ పడేసి ఉంటే అక్కడ అలాంటి వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి భద్రతా బలగాలు ప్రజలకు కూడా సూచన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా పాత బస్తీలో ప్రస్తుతం తనిఖీలు విపరీతంగా జరుగుతున్నాయి. పాత బస్తీలో ఉన్న లాడ్జీలు కావచ్చు, గెస్ట్ హౌస్లు కావచ్చు, కొత్తగా బస చేసినటువంటి వాళ్ళ ప్రయాణికుల వివరాలు అందరినీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్లో బాంబ్ స్క్వాడ్లు, డాగ్ స్క్వాడ్ బృందాలు పెద్ద ఎత్తున విస్తృత తనిఖీలు చేస్తూ ఉన్నారు. ప్రతి బ్యాగ్ను కూడా, పార్సిల్ను కూడా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నగరంలో ఎక్కడైనా సరే అనుమానితంగా ఏదైనా వ్యక్తులు కనిపించినా, వస్తువులు కనిపించినా, వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే పోలీసులకు సమాచారం ఇవ్వాలని హైదరాబాద్ పోలీస్ కమిషనర్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. భద్రతా దళాలు పూర్తి అప్రమత్తంగా ఉన్నాయని, ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఢిల్లీలో జరిగినటువంటి ఈ బ్లాస్టు, ఎర్రకోట దగ్గర గేట్ 1 సమీపంలో జరిగినటువంటి ఈ కారు బాంబు బ్లాస్ట్తో మొత్తం కూడా అక్కడ ఒక భయంకరమైనటువంటి వాతావరణం నెలకొంది. పూర్తిగా మృతదేహాలు గుర్తుపట్టనంత స్థాయిలో మనకు లేటెస్ట్గా అందుతున్న ఇన్ఫర్మేషన్ 10 మంది స్పాట్లోనే చనిపోయారు. 24 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. వాళ్ళలో కొంతమంది పరిస్థితి విషమంగా ఉంది. గాయపడ్డ వాళ్ళని హుటాహుటిన ఆసుపత్రికి తరలించిన పరిస్థితి ఉంది. ఈ బ్లాస్ట్ అసలు కారణాలు ఏం కనిపిస్తున్నాయి, ఈ బ్లాస్ట్ జరగటానికి కారణం ఏంటో కూడా క్షుణ్ణంగా అక్కడికి వచ్చినటువంటి ఎన్ఐఏ బృందాలు, ఫోరెన్సిక్ బృందాలు, డాగ్ స్క్వాడ్ అక్కడ పూర్తిగా తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఆధారాల్ని సేకరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ బ్లాస్ట్ అసలు దేనివల్ల జరిగింది? కారులో ఏమైనా పేలుడు పదార్థాలు ఉన్నాయా, లేదంటే కారులో ఏమైనా సిఎన్జి సిలిండర్లు ఏమైనా పేలిందా, లేకపోతే ఉగ్ర కుట్ర ఏమైనా ఉందా? ఈ విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో అక్కడ తనిఖీలు కొనసాగుతున్నాయి. మరికొద్దిసేపట్లో ఈ బ్లాస్ట్కి సంబంధించి దేనివల్ల జరిగిందో కూడా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం, కేంద్ర హోంశాఖ హై అలర్ట్ ప్రకటించింది. దేశం మొత్తం కూడా మెట్రో సిటీస్ అన్నింటిలో కూడా, హైదరాబాద్తో పాటు బెంగళూరు, చెన్నై, అహ్మదాబాదు, ముంబై, పూణే, ఢిల్లీ మొత్తం కూడా మెట్రో సిటీస్ అన్నింటిలో కూడా పెద్ద ఎత్తున భద్రతా బలగాల్ని మోహరించి పూర్తిగా విస్తృతంగా తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఎయిర్పోర్ట్లు కావచ్చు, రైల్వే స్టేషన్లు కావచ్చు, బస్ స్టాండ్లు కావచ్చు, అన్ని చోట్ల కూడా విస్తృత తనిఖీలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు, హైదరాబాద్లో తనిఖీలకు సంబంధించి విస్తృతంగా తనిఖీలు చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క అనుమానిత ప్రదేశాన్ని కూడా, ప్రతి ఒక్క వెహికల్ను కూడా వాళ్ళు విస్తృత తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఏం తీసుకెళ్తా ఉన్నారు వీళ్ళు, ఎటువైపు నుంచి వస్తూ ఉన్నారు, వీళ్ళు కొత్త వ్యక్తులు ఎవరైనా ఉన్నారా, హైదరాబాద్ మహానగరంలో ఎవరైనా అనుమానంగా కనిపిస్తూ ఉన్నారా, అన్నీ కూడా చాలా క్లియర్గా సోదాలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఢిల్లీలో జరిగినటువంటి ఈ బ్లాస్ట్తో మొత్తం కూడా అక్కడ ఒక భయానక వాతావరణం కనిపిస్తుంది. చాలామంది ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు, పెద్ద ఎత్తున పేలుడు జరిగింది, ఒక్కసారిగా ఉవ్వెత్తున ఆకాశానికి మంటలు ఎగసిపడ్డాయి అక్కడ ప్రజల హాహాకారాలతో. ఎందుకంటే స్పాట్లోనే 8 మంది చనిపోయినటువంటి పరిస్థితి ఉందంటే ఎంత పెద్ద బ్లాస్ట్ అర్థం చేసుకోవచ్చు. మొత్తంగా ఆ ప్రాంతం మొత్తం కూడా హాహాకారాలతో నిండిపోయింది. కాపాడండి కాపాడండి అని చెప్పి అరుపులు వినిపించాయని చెప్పి అక్కడ కొంతమంది స్థానికులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ బ్లాస్ట్ తర్వాత మొత్తం కూడా దేశంలో హై అలర్ట్ కొనసాగుతోంది.